హాయ్ అన్న అందరికీ KALAM BULL RACING YouTube ఛానల్కి స్వాగతం అన్న. రేపు జరగబోయే న్యూ కేటగిరీ విభాగానికి ఈ యొక్క బండను పెట్టారన్న. కోర్టు అంటే ఇదే అన్న. కోర్టు అయితే బాగానుందన్న. తడిగా అయితే ఏం లేదన్న. కోర్టు అయితే బాగానే ఉంది. రేపు న్యూ కేటగిరీ అన్న, మన్నాడు సీనియర్ ఉంటుంది. ఓకే అన్న, చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాలన్న.